మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. డిసెంబర్ నెల పదకొండవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండు వారలారా, భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. కీర్తనల గ్రంథము నూట ముప్పై నాలుగవ అధ్యాయము ధ్యాన భాగమును చదువుచున్నాను. ఆరాధించడానికి ఇంతకంటే మంచి టైం దొరకలేదా అని మీరు అనవచ్చు. రాత్రి వేళలో దేవుని మందిరంలో నిలబడుతున్నారట. ఆవేదనల చీకటిలో ప్రభువుని స్తోత్రించడం, అవును, అందులోనే దీవెన ఉంది. ఇదే విశ్వాసానికి సరి అయిన పరీక్ష. నా పట్ల నా స్నేహితుడి ప్రేమ ఎలాంటిదని చూడాలంటే నా కష్టకాలమే తగిన సమయం. దేవుని ప్రేమ విషయం కూడా ఇంతే. వాతావరణం నిర్మలంగా ఉన్నవేళ, చెట్లన్నీ చిగిర్చి పండ్లతో నిండి ఉన్నవేళ, గాలంతా ఆనందగానాలతో నిండి ఉన్నవేళ దేవుణ్ణి పూజించడం తేలికే. చెట్లు వాడిపోయి పాటలు ఆగిపోయినప్పుడు కూడా నా హృదయం అలానే దేవుని స్తుతించగలదా? రాత్రి వేళల్లో నేను దేవుని మందిరంలో నిలబడగలనా? ఆయన కల్పించిన రాత్రిలో ఆయనపై ప్రేమను నిలుపుకోగలనా? గెత్సేమనే తోటలో గంటసేపు నిలిచి ఆయన కోసం కనిపెట్టగలనా? కల్వరి దారిలో ఆయన సిలువ మోయడానికి సహాయపడగలనా? మరియా యోహానులాగా ఆయన అంతిమ క్షణాల్లో ఆయన చెంత నిలబడగలనా? క్రీస్తు శరీరం గురించి నికోదేములాగా శ్రద్ధ వహించగలనా? అప్పుడే నా ఆరాధన సంపూర్ణం, నా దీవెన ఫలభరితం. ఆయన అనుమానాలు పొందుతుండగా ఆయనపై నా ప్రేమ నిలిచి ఉంది. ఆయన నికృష్ట స్థితిలో ఉండగా నా విశ్వాసం ఆయనపై కేంద్రీకృతమైంది. ఆయన మారువేషంలో ఉండగా నా హృదయం ఆయన రాజరికాన్ని గుర్తించింది. చివరికి నాకు తెలిసింది, నాకు కావలసింది బహుమతి కాదు, బహుమతినిచ్చే దాత. రాత్రిలో ఆయన మందిరంలో నిల్చున్నానంటే ఆయనను నేను స్వీకరించానన్నమాట. శాంతి సమాధానాలు కాదు దేవుడే నా గమ్యం, దీవెనలు కాదు వాటినిచ్చే దేవుడే. నడిపించే బాధ్యత ఆయనదే, నాది కాదు. ఏమి ఎదురైనా ఏ దారైనా దేవునిలో గమ్యాన్ని వెదికింది విశ్వాసం, గమ్యం చేరుస్తాడని నిరీక్షించింది ప్రేమ. నా విన్నపాలను అంగీకరించి నడిపించాడాయనే కడదాకా. చీకటి దారైనా భారమైనా దూరమైనా చెల్లించవలసిన ధర ఎంతైనా గమ్యాన్ని నేనెలా చేరగలనో నేర్పాడు. ఆ దారి ఇరుకైనా తిన్నని దారి. ఆయన అడిగిన దానిని కాదనలేను, ఆయన చెంతకి చేరక ఉండలేను. అనుదినం నా ప్రభువుకి ఘనత, ఆ ఘనతలోనే నా జీవన ఫలం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు, స్తోత్రములు ప్రభువా. ఆవేదనల చీకట్లోనే స్తుతించడం అనేది ఎంతో దీవెనకరమైనదని ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అయ్యా తండ్రి, మాకు కూడా శ్రమల్లో, శోధనలో, ఆవేదనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాటి వైపు చూడకుండా నిన్ను స్తుతించే, ఘనపరిచే ధన్యత మాకు దయచేయండి అయ్యా. అలాంటి కృప మాకు దయచేయమని వేడుకుంటున్నాం. తద్వారా నీవిచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు మేము పొందుకునే కృప, ధన్యత దయచేయమని ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున మరి ముఖ్యంగా మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులను దీవించినయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కర తీర్చి వారికి మంచి ఆయురాగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే మా ముఖ్యమంత్రి గారు, శాసన నిర్మాణ సభ్యులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా అలాగే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే నా ప్రభా, సివిల్ సర్వెంట్స్ అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారికి మంచి ఆయురాగ్యాలు దయచేసి వారి ఈ దినం చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంటున్నాం తండ్రి. ఈ దినమును ప్రభా ఆయా విమానం ద్వారా, ఓడ ద్వారా, ట్రైన్ ద్వారా, బస్సు ద్వారా, ఆటో ద్వారా, కారు ద్వారా, ద్విచక్ర వాహనాల ద్వారా, ఇతర వాహనాల ద్వారా ప్రయాణం చేస్తున్న ప్రయాణికులందరూ కూడా వారి వారి గమ్యస్థానానికి క్షేమంగా చేరటానికి సహాయం చేయండి అయ్యా. మరి ముఖ్యంగా సరుకు రవాణా చేసేవారు సరుకు క్షేమంగా రవాణా చేయటానికి సహాయం చేయండి అయ్యా. పాలు రవాణా చేసేవాళ్ళు, ఇంకా అలా కూరగాయ రవాణా చేసేవాళ్ళు గమ్యస్థానానికి క్షేమంగా అవి చేర్చడానికి సహాయం చేయండి అయ్యా. ఈ దినం శస్త్రచికిత్సలు చేస్తున్న వైద్యులు ప్రభు విజయవంతంగా శస్త్రచికిత్సలు చేయడానికి సహాయం చేయండి అయ్యా. న్యాయవాదులు న్యాయాన్ని బట్టి వాదించడానికి, న్యాయాధిపతులు న్యాయాన్ని బట్టి తీర్పు చెప్పడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఉపాధ్యాయులు నైతిక విలువలతో కూడిన విద్యాబోధన చేయడానికి సహాయం చేయమని వేడుకొంచు. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామానికి క్షేమం, ఆరోగ్యం, భద్రత సమృద్ధిగా దయచేయమని, నాయకుల్ని, పాలకుల్ని దీవించమని వేడుకొంచు. ప్రతి విధమైన సైతాన్ అంధకార శక్తులను లయం చేసి ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళను కూడా ప్రభు పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ఈ దిన దీవెనలతో నింపమని నజరేయుడని యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.